తాడేపల్లి పట్టణ టీడీపీ కార్యాలయంలో అధ్యక్షులు వల్లభనేని వెంకట్రావు విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా వెంకట్రావు మాట్లాడుతూ కూటమితో కలిసి చంద్రబాబు ప్రభంజనం సృష్టించారని, ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఐదు పథకాలపై సంతకాలు చేయడం శుభపరిణామమని తెలియజేశారు. స్కిల్ డెవలప్మెంట్ ను మెరుగుపరిచి యువతకి ఉపాధి అవకాశాలు వచ్చే విధంగా సీఎం చంద్రబాబు కృషి చేస్తారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ కార్యదర్శి దారా దాసు, మాజీ మున్సిపల్ చైర్మన్ మహాలక్ష్మి, మాజీ కౌన్సిలర్లు కేలి వెంకటేశ్వర్లు, ఓలేటి రాము తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడు, రెండు మాటలు.
ఐదు చెప్పేసి ఏంది ఐదు సంతకాలు పేపర్ లేదా?
ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఏదైతే జనం కోరుకుంటున్నారో అది చంద్రబాబు నాయుడు గారు వస్తే, ఆయన ముఖ్యమంత్రిగా వస్తే మా భవిష్యత్తు బాగుంటుందని ఆలోచన చేసిన ప్రతి ఒక్క విద్యార్థి కానీ, కార్మికులు కానీ, కర్షకులు కానీ భారీ మెజార్టీతో కూటమిని గెలిపించారు. కూటమిని గెలిపించిన మొదటి రోజే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మేనిఫెస్టోలో ఏదైతే వాగ్దానం చేశాడో అవి మెగా డిఎస్ మీద తొలి సంతకం చేశారు. అలాగే అన్నా క్యాంటీన్ రీఓపెనింగ్ రెండో సంతకం చేశారు. పింఛన్లు మూడు వేల నుంచి నాలుగు వేలు పింఛన్లు పెంచుతూ కూడా నా మూడో సంతకం చేశారు. అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చట్టం కూడా నాలుగో సంతకం చేశారు. తర్వాత స్కిల్ డెవలప్మెంట్ దాని గురించి కూడా ఐదో సంతకం చేశారు. అలాగే గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వం ఏ ఒక్క పోస్టు కూడా టీచర్ పోస్టు భర్తీ చేయలేదు. వారందరూ కూడా రాష్ట్రంలో ఎదురు చూస్తున్నారు. వారు ఎప్పుడు వస్తుందా, ఎలక్షన్లు ఎప్పుడు వస్తాయా, ఈ ప్రభుత్వాన్ని పాలదోరి చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకుందామా, మా మా కలలకు సహకారం అందిస్తారని ఎదురు చూసే తరుణం వచ్చింది. భారీ మెజార్టీతో చంద్రబాబు గారిని గెలిపించడం జరిగింది.
ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు కూటమితో కలిసి జనసేన, బీజేపీ మహాకూటమితో కలిసి మహాప్ర ప్రపంచ విజయం సాధించడం, దానిలో భాగంగా ఆయన ప్రమాణ స్వీకారాన్ని రోజునే మొదటి ఐదు సంతకాలు చేయడం, ఆ సంతకాల్లో మెగా డిఎస్సి గాను, అలాగే అన్నా క్యాంటీన్ గాను, అలాగే పెన్షన్ అవ్వచ్చు పెన్షన్ గాను, అలాగే ల్యాండ్ టైటిల్ యాక్ట్ గాను, అలాగే స్కిల్ డెవలప్మెంట్ మీద గాను మా సంతకాలు చేయటం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇవే కాదు, రానున్న రోజుల్లో కూడా ఇంకా మా మరెన్నో చే చేసి ఈ రాష్ట్రాన్ని మంచి సుపరిపాలన అందిస్తారని చంద్రబాబు గారిని కోరుకుంటున్నాం. అదే విధంగా ప్రజలు కూడా కోరుకోవటం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే ఈ నియోజకవర్గంలో మాకు నారా లోకేష్ గారు భారీ విజయ మెజార్టీతో విజయం సాధించడం, రాష్ట్రంలో ఆయన కావచ్చు, ఈ నియోజకవర్గంలో నారా లోకేష్ గారు కావచ్చు, ఈ రాష్ట్రాన్ని ఈ నియోజకవర్గాన్ని మహా మహాదిశగా ముందుకు తీసుకెళ్తారని భావిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
కనుక ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ, బీజేపీ, అదేవిధంగా జనసేన కూటమికి భారీ మెజార్టీని అందించినందుకు, ప్రజలు విశ్వాసంతో తెలుగుదేశం పార్టీని ఘన విజయం సాధించినందుకు ముందుగా మా నాయకుడు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పారో దానికి అనుగుణంగా ఇవాళ ఐదింటి మీద సంతకాలు పెట్టడం జరిగింది. దాంట్లో ప్రధానంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేస్తాం. అదేవిధంగా ఈ మామూలుగా పింఛన్దారులకి నాలుగు వేలు ఏదైతే చేస్తానన్నారో దానికి అనుగుణంగా ఫస్ట్ సంతకం పెట్టడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ రాష్ట్రంలో అనేక రకాలుగా డిఎస్సి ఎప్పుడు వచ్చిందని చెప్పి ఎదురు చూస్తున్న విద్యార్థులకి వాళ్ళ శుభవార్త కింద ఆయన ఫస్ట్ లేదని చెప్పారు. దానికి అనుగుణంగా తొలి సంతకం పెట్టడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ రాష్ట్రంలో సస్యశ్యామలంగా ఉండాలి, అదేవిధంగా భవిష్యత్తులో ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వాలనే ఆలోచనతో, దృఢ సంకల్పంతో తెలుగుదేశం పార్టీ ఆ రోజు మేనిఫెస్టోలో చెప్పింది. స్కిల్ డెవలప్మెంట్ చేసి ఈ యొక్క యువతని ఉత్తీర్ణులు చేసి అందరికి కూడా ఈ యొక్క ఉపాధి అవకాశాలను కలిపి మెరుగుపరుస్తామని చెప్పి.